ఏం చేసిండే రేవంత్ రెడ్డి ఆరు గ్యారంటీల విషయంలో అంటే ఆరు గ్యారెంటీలు ఎప్పుడో మర్చిపోయాయి కానీ నా మీద ఆరు కేసులు మాత్రం పెట్టే ప్రయత్నం చేశాం ఆరు కేసులలో ఏదో ఇరికేయాల మీరు జైలు పంపాలని మాత్రం బాగుంది నేను మీ అందరినీ కోరేది ఒకటే కేసుల గురించో పీసుల గురించో మనం భయపడే అవసరం లేదు మనం ఎవరూ కూడా దాని గురించి బయట చర్చ పెట్టే అవసరం కూడా లేదు మనం పని చేద్దాం మీ కొత్త సంవత్సరం ఏందది ఆయన కేసుల గురించి మాట్లాడని మనం రైతుల గురించి మాట్లాడదాం మనం ప్రజల గురించి మాట్లాడదాం రైతు భరోసా గురించి మాట్లాడదాం నువ్వు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు ఏమైనా అడుగుతాం వాళ్ళ పాపం మన అటెన్షన్ డైవర్షన్ కోసం మనం ఏదన్నా చేసి పక్కదారి పట్టియ్యాలి ఒక ఇదైందట అదైందట ఒక గర్ల ఇదైందట కింద ఇదైందట అని చెప్పి వాళ్ళ శివులు కొరకుడు ఇళ్ళ శివులు కొరకుడు అది తప్ప ఇంతవరకు సంవత్సరం చేసింది ఏం లేదు మనం ఒకటే తదేక దీక్షతో అర్జునుడు కదా శిల్క కట్ మీద దృష్టి పెట్టినట్టు మనం కూడా ఒకటే దాని మీద పెడదాం ఏంటి ముసలి వాళ్ళకు నాలుగు వేల పెన్షన్ ఎప్పుడు ఇస్తావు అని అడగాలి ఒక్కొక్క నెల ఒక్కొక్క కార్యక్రమం తీసుకుందాం అవసరం అయితే కొత్త సంవత్సరం మంచిగా తీసుకొని నెలకొక్క ప్రోగ్రాం ముసలిలకు నాలుగు వేల పెన్షన్ ఎప్పుడు ఇస్తావు ఆడబిడ్డలకు నెలకు రెండు వేల ఐదు వందలు ఎప్పటి నుంచి ఇస్తావు స్కూటీలు ఎప్పటి నుంచి ఇస్తావు పిలగాలకు ఫీజు రీఇంబర్స్మెంట్ ఎప్పుడు ఇస్తావు అని చెప్పి నెలకొక్క ప్రోగ్రామ్ పెట్టుకుందాం మంచిగా ఈ కొత్త సంవత్సరం పన్నెండు నెలల పాటు ఉక్కిరి బిక్కిరి వాళ్ళకు చేసే బాధ్యత ప్రధాన ప్రతిపక్షంగా ఈ గులాబీ దండుదే గులాబీ సైనికులదే అనే మాట నేను విజ్ఞప్తి చేస్తున్నాను